గోంగూర చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందామండి. గోంగూర చికెన్ క్లీన్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బాండెలు పెట్టుకున్నాను. బాండెల్లో ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కాక పట్టా, లవంగము, ఆవాలు వేసుకొని ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ కూడా బాగా ఫ్రై అయినాక ఉప్పు, పసుపు వేసుకొని మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే నీచు వాసన అనేది ఉండదండి. ఒకసారి ట్రై చేయండి. తర్వాత బాగా నీళ్ళు వచ్చి ఇంకిపోయిన తర్వాత ఒక పక్క గోంగూర కూడా ఒక్క స్పూన్ ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కారం, ధనియాల పొడి వేసి ఒకసారి కలిపేసి మనం ముందుగా వేయించుకున్న గోంగూరను కూడా వేసి ఒకసారి కలిపేసి తగినన్ని నీళ్ళు పోసి ఉడకపెట్టుకోవాలండి. చికెన్ ఉడికినాక కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేసి కొత్తిమీర జల్లి దించితే మన చికెన్ గోంగూర రెడీ.